హాయ్ అండి, నమస్తే అందరికీ. మీ ముందుకి మంచిగా ఇళ్ల మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్ 200 గజాల వెస్ట్ ఫేస్ ఓపెన్ ప్లాట్ అయితే మనకి ప్లాట్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. Current connection, water connection, drainage connection, all facilities available ఉన్నటువంటి ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ గా ఎక్కడుంది, ఏంటి, సరౌండింగ్ హైలైట్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అన్ని క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి, క్విక్ గా రెస్పాండ్ అవ్వచ్చు. మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మేము ముందుకు రెగ్యులర్ గా తీసుకొస్తూనే ఉంటాను. ఇక మనము లేట్ చేయకుండా మనం ఈ ప్లాట్ యొక్క ప్రాపర్టీ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కాండి, మనకి ప్లాటు ఇది మనకి మంచిగా ఇళ్ల మధ్యలో మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ లో ఉంది. ఈ ప్లాట్ ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. మనకి డైమెన్షన్స్ వచ్చేసరికి 33 x 54 dimensions తోటి మనకి ప్లాట్ అయితే అవైలబుల్ ఉంది. చూస్తున్నారుగా, మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్స్ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, ఎవ్రీథింగ్ ఆల్ ఫెసిలిటీస్ అవైలబుల్ లో ఉన్నాయి. మంచిగా ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్న మంచిగా రెంటల్ ఇన్కమ్ కూడా డెఫినెట్ గా చాలా అంటే చాలా మంచి రెంట్లు కూడా ప్రొవైడ్ అవుతాయి. ఇక ఈ ప్లాటు సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ వచ్చేసరికి ఈ ప్లాట్ నుండి కేవలం మనకి 100 ఫీట్ రోడ్ జస్ట్ ఒక 300 మీటర్స్ దూరంలోనే మనకి ప్లాట్ నుంచి అయితే అవైలబుల్ లో ఉంది. మంచి లొకేషన్ లో ఈ ప్లాట్ వచ్చేసి ఓం గణేష్ నగర్ కాలనీ అంటారు. ఇక ఈ ప్లాట్ యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ వచ్చేసరికి ORR exit number 12 వచ్చేసరికి కేవలం మనకి 3.5 కిలోమీటర్స్ దూరంలో అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే సాగర్ హైవే వచ్చేసరికి కేవలం ఒక 1 కిలోమీటర్ దూరంలో అయితే వెళ్ళిపోవచ్చు. ఈ ప్లాట్ నుండి మనకి ఎల్బీ నగర్ బిఎన్ రెడ్డి చౌరస్తా వచ్చేసరికి మనకి కేవలం ఒక 7 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఎల్బీ నగర్ వచ్చేసరికి కేవలం ఒక 11.5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇలాగే ఇక్కడ నుండి ఆదిబట్ల TCS company వచ్చేసరికి మనకి కేవలం ఒక 7 కిలోమీటర్స్ దూరంలోనే అవైలబుల్లో ఉంది. ఇక్కడ నుంచి Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company, aerospace, ఇలా మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీలు కూడా మనకి ఈ ప్లాట్ నుంచి కేవలం అతి తక్కువ దూరంలో కేవలం ఒక 7 to 8 kilometres దూరంలోనే మనకి అవైలబుల్లో ఉంది. ఇక ఈ ప్లాట్ చూసారు కండి, సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడుందంటే మనకి అండర్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి మనకి రాగన్నగూడ విలేజ్ లో ఓం గణేష్ నగర్ కాలనీలో మనకి ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. సాగర్ హైవే నుండి బ్రాహ్మణపల్లికి వెళ్ళే 100 ఫీట్ రోడ్ కి జస్ట్ కేవలం ఒక 500 మీటర్స్ దూరంలోనే మనకి ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ ప్రాపర్టీస్ కి మనకి LRS token payment అయితే చేశారు. మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా తీసుకోవాలనుకున్నా కానీ దీనికి మీరు LRS మీరు పే చేసుకునే పని అయితే మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక ఈ ప్లాట్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి గజం 42,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మంచిగా మనకి ప్లాట్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే ఓనర్ తోటి అయితే డైరెక్ట్ కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాను. తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది as per your payment mode ప్రకారం. మీరు కనుక ఈ ప్లాట్ విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా వాట్సాప్ లో మెసేజ్ చేసినా డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాము మీకు. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.